కావాల్సిన మట్టి కోసం కానీ, లేకపోతే రోడ్డు వేయడానికి కానీ.
మట్టి కోసం కాదు, ఎన్హెచ్ పక్కన వస్తే వాల్యుబుల్ ల్యాండ్ అవుతాయని వాళ్ళకి ముందు తెలుసు అక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ కి. కానీ పేదోడికి తెలియదు కదా.
ముందుగానే.
సరే, దీంట్లో మీకు అంతవరకు ఓకే. రిజిస్ట్రేషన్ ఏమైనా అయినాయా తర్వాత రిజిస్టర్ ఆఫీసులో?
చాలా అయినాయి, చాలా అయినాయి. అదే కదా ఇప్పుడు సమస్య మదనపల్లి వచ్చింది.
మరి అలాంటప్పుడు నీకు తెలియకుండా నీకు అయిన తర్వాత నువ్వు ఎందుకు రిజిస్టర్ చేశావు?
బెదిరిస్తున్నారు కదా, చాలా మందిని కొట్టారు.
అది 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 నీకు చెప్పేది నేను. తర్వాత చెప్తుంది ఆ బెదిరింపుల మీద ప్లస్ కొట్టారన్న విషయం కంప్లైంట్ ఎక్కడ ఇచ్చారా? ఎవరన్నా ఇవ్వలేదు.
అది జరిగిన తర్వాత ఇచ్చారు.
ఇది ఇప్పుడు ఇచ్చారు.
ఎందుకంటే డైరెక్ట్
అయినప్పటికీ కూడా మళ్ళీ రీసర్వే చేస్తాం. ప్లస్ ఈ యొక్క 22A తీసేసి ఏ రిజిస్ట్రేషన్ అయినాయి అవన్నీ కూడా చేస్తాం. కులాల వారికి కూడా ఏ కులం నుంచి ఏ కులం కైనా, అంటే ఎస్సీ హక్కుదారుడికి ముందే వెళ్ళినటువంటి పరిస్థితులు కానీ, తర్వాత రిజిస్ట్రేషన్ అయిన పరిస్థితులు కానీ, అవి కూడా మేము అన్ని కూడా మేము డేటా తీసుకుంటున్నాం.
అసైన్ ల్యాండ్.
తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ నేను రామకృష్ణ గారికి డేట్ ఇస్తాను. ఆ డేట్ కల్లా ఇవన్నీ కూడా మేము అధ్యయనం చేసి దాని యొక్క సొల్యూషన్ తీసుకుని తప్పకుండా నేను మీకు.